హాయ్, ఈరోజు అంకితాక నాకు అన్నిసారి ఓకే ఓకే ఈరోజు అంకితాక నాకు మార్నింగ్ నుంచి ఒక 10 సారి కాల్ చేసింది. కర్ల్స్ ఎక్కడెక్కడో చేసిందా, బట్ నా కర్ల్సే నచ్చిందా. సో అంకిత అక్క ఇంటికి వచ్చినా ఏది నాకు కూడా తెలియట్లేదు, రైట్ అని చెప్పారు. Will try అనుకుంటున్నా, ట్రై చేద్దాం. డాగ్ ఉందా?
హాయ్, ఏంటి ఎలా వచ్చా సర్ప్రైజ్ గా?
మీరే అన్నిసారి కాల్ చేశారు కదా.
Advance happy new year. Thank you. Meena వచ్చింది మన ఇంటికి.
హాయ్.
హాయ్ అమ్మ, వీడియో కూడానా?
ఎన్నిసార్లు కాల్ చేశారు, అందుకే వీడియో. ఎందుకు నా కర్ల్స్ అంత నచ్చిందా?
నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
Okay, పక్కా చేస్తా.
Thank you so much.
Okay,
అందరికీ happy advance Thank you, thank you so much.
new year.
పాపం నా కోసం వచ్చినందుకు, కానీ సర్ప్రైజ్ అనమాట. లేదు కుదరదన్నావు ఈరోజు.
నేను మీ ఇల్లు అడ్రస్ నాకు తెలుసు కదా, సో సర్ప్రైజ్ ఇదా వచ్చిన.
ఓకే, వచ్చి కాదు, మళ్ళీ ఎవరో వస్తున్నారండి. ఏంటి ఈరోజు సర్ప్రైజ్ లేదు సర్ప్రైజ్, ఒకరి తర్వాత ఒకరు ఏంటి? అయ్యా, అన్ఫార్చునేట్లీ ఈవిడ కూడా వచ్చింది, దీప్తి. యాక్చువల్లీ ఈరోజు మేము బయటకి పార్టీ చేసుకుందామని వచ్చాం. సో మీనాని చెప్పాను రమ్మని, బట్ అవదక్క అది అని అంది. ఈరోజు వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది మీనా రావడం. మంచి ఫ్రెండ్ అయిపోయింది అనమాట.
నేను కాల్ చేస్తాను.
చూసారా, ఈ మీమి హౌస్ ఈరోజు మన హౌస్కి వచ్చింది. ఇదే మా ఇల్లు.
బాగుందక్క.
బాగుందా?
ఇల్లు బాగా క్లీన్ గా ఉంది తెలుసా?
Thank you. Come, ఇదిగో బెడ్రూమ్ ఒకటి. ఇది కూడా మీ హౌస్ లో రియల్ ఎక్స్టెన్షన్ హ్యూమన్ హెయిర్ కావాలని అడుగుతున్న పర్సన్ ఈవిడ. సో ఇది సాయిను బిందు పడుతున్న బెడ్రూమ్ ఇది.
ఓకే,
చూసావా సాయి ఎంత బాగా డెకరేట్ చేశారు?
చూడండి, బాగా డెకరేషన్ లో ఉంది. ఎంత పెద్ద టాస్క్ నేను పెట్టుకోను.
సో ఈ రోజు నాకైతే మీనా రావడం చాలా హ్యాపీగా వచ్చింది.
ఇది నా బెడ్రూమ్. ఏం తిన్నారు?
నేనా కిమ్చి తిన్నా.
కిమ్చియా? అదైతే
కిమ్చి. నేను కొరియన్ అమ్మాయి, సో కిమ్చి తిన్నా.
ఇగో తమిళనాడు అమ్మాయి అయ్యుండి తెలుగు బాగా నేర్చుకుని తెలుగింటి ఆడబడుచు తెలంగాణ కోడలైన మన మీనా గారు తెలుగు కూడా బాగా మాట్లాడతారు. ఇప్పుడు అట్లనే ఆవిడ కొరియన్ ఫుడ్లు కానీ బెస్ట్ ఫుడ్ అనమాట.
కొరియన్ ఫుడ్ ఏదో అంటుంది.
చాలా మంచి మంచిగా ట్రై చేస్తుంటది. అక్క అది బాగుంటది, ఇది బాగుంటది, అది బాగుంటది అని.
ఈ అక్క ఒక్క విషయం తిన్నారు, క్యాలరీస్ ఎక్కువ అవుతుందా, క్యాలరీస్ ఎక్కువ అవుతుందా, ప్లీజ్ వద్దు వద్దు అంటారు. నేను చెప్తా హైదరాబాద్ లో ఎక్కడెక్కడ బాగుంది. అయ్యో వచ్చేసింది.
అవును నిజమే. సో జ్యూస్ని పాపం కట్టేశాను, మళ్ళీ ఇప్పాను అనమాట. సో అది చాలా చూసారా, చెప్పానా, ఇదిగోండి ఇలాగే నీట్గా గుర్చుంటుంది.
అవును అవును.
సో ఎవరైనా భయపడతారని కడదాను కాసేపు అట్లా. సో మన మీనా ఈరోజు నా కోసం ఏం చేస్తుందో చూద్దాం. న్యూ ఇయర్కి న్యూ లుక్.
హెయిర్ కలర్ బాగుందా?
చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్తున్నా కదా, చాలా మంది నన్ను అడుగుతున్నారు. నిన్న కూడా నన్ను ఒకళ్ళు పార్లర్లో అడిగారు. సో నేను చెప్పాను చాలా కంఫర్టబుల్గా ఉందండి నాకైతే మాత్రం, చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది. నాకు నేనే హెడ్ బాత్ చేస్తున్నాను, నాకు నేనే చక్కగా ఆయిల్ పెట్టుకుంటున్నా, కోమ్ చేసుకుంటున్నా చక్కగా మంచిగా. ఎంత బాగుందో. ఈ హెయిర్ లేకపోతే నేను బ్రతకలేనుగా, అట్లా చేసింది. నిజం చెప్తున్నాను, చాలా మంచి కనెక్ట్ అయిపోయింది నాకైతే. మీనా ప్రతిరోజు మాట్లాడతాను, లేదంటే మెసేజ్ చేస్తాము, గుడ్ మార్నింగ్ అక్క అంటది. నాకైతే ఒక నిజంగా ఒక మంచి, అంటే మా అక్క వాళ్ళ ఊళ్ళో ఉన్నందుకు నాకు ఒక సిస్టర్, మా చెల్లి, నాకు ఇద్దరు అక్కలు ఒక చెల్లి అన్నట్టు మంచి క్యూట్గా ఉంది. సో ఆ మీమి హౌస్ ఏమో కానీ మా ఇంటి దాకా వచ్చింది. ఈ హౌస్లో చాలా చాలా మంచి బాండింగ్ ఉన్న పర్సన్ అనమాట. నిజంగా ఏ మంత్ న్యూ ఇయర్ ఫస్ట్కి చెప్తున్నాను, హ్యాపీగా చల్లగా ఉండి ఎప్పుడు సుఖశాంతులతో ఉండాలి.
Thank you.
మంచి బాబు బాబు పుట్టాలి నీకు.
బాబు పుట్టాలా పాప కావాలి?
ఓకే, నీకు నచ్చిన వాళ్ళే పుట్టాలి.
పాప పాప బా ఆ.
ఆల్రెడీ ఒక బాబు, ఇప్పుడు ఒక పాప కావాలి తనకి. తను కూడా ఆ పాప కూడా తినలాగానే ఫుడ్ డిష్ అవ్వాలి. చలో మరి వీడియోలోకి వచ్చేద్దామా? So please do subscribe Ankita Naidu 143.
Ankita Naidu. Yeah,
ఇంత హెయిర్ కావాలి ఇగో చూడండి.
ఇంకా కట్ చేసి తీసుకోండి. అక్కడ టర్న్ ఇటు సైడ్.
వెనక తిరగనా? కానీ బాగుంది, నాకు చాలా కంఫర్టబుల్గా ఉంది.
అది ఉంటది కదా, అది ఒక దయ్యం మూవీ, అది తేయి వైట్ కలర్ డ్రెస్ వేసుకొని ఇలా కాలు ఇలా పెట్టుకుంటది, అలా ఉంటా నేను ఈ డ్రెస్ లా ఈరోజు.
అంటే మీనా ఇప్పుడు మనం బేర్ చేయగలము అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ గ్రామ్స్ కూడా మనం పుట్ చేసుకోవచ్చా?
అయ్యయ్యో అట్లా ఏం లేదు.
నువ్వు అక్క నీ హెయిర్ టైప్కి ఇంత చాలు.
సెకండ్కి మా ఫ్రెండ్ మటన్ తీసుకొస్తాను. మటన్ పికిలు నూనె మళ్ళీ ఈసారి చికెన్ మంచిగా బోన్లెస్ పట్టియాలి. సరే సాయి, బోన్ వితౌట్ బోన్తో చేయించుకోవాలి మటను చికెన్.
మటన్ డింపుల్ తోటలి.
మొన్నసారి పాపం మీనాకి కారం ఎక్కువైంది.
నా ఫ్రెండ్ చెప్తుంది తిన్నాక ఆ పిక్కలే పుల్లగా ఉందా. నేను అనుకున్నా నువ్వేం కదడి, ఎందుకుడి మీకు పుల్లగా ఉంటుంది.
లెమన్ వేస్తారు కదా.
అప్పుడు పుల్లగా ఉందా? నేను తింటున్నప్పుడు మార్నింగ్ నాకు కారమే అనిపించింది. ఫ్రీజ్ అయింది అక్క, ఫ్రిడ్జ్ లో పెట్టాక
అది నువ్వు ఫ్రిడ్జ్లో పెట్టేశారు. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు.
ఫ్రిడ్జ్లో
ఫ్రిడ్జ్లో పెట్టకుండా దాంట్లో లెమన్ పిండి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే ఎక్కువ రోజులే ఉంటుంది.
చికెన్ పికిల్.
ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం అంటే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది పాడవకుండా. ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయితే కొంచెం మెత్తగా ఉంటుంది అంతే.
అందరికి ఒక డౌట్ ఉంటుంది, నేను ఏదో దూరం నుంచి వచ్చాను, నా ఇల్లు ఈ ఆపోజిట్ గల్లీలే ఉంది. ఇద్దరు మాదాపూర్లే ఉంటాం.
మా మాదాపూరే అనమాట. అయ్యో అన్నీ చెప్పేస్తున్నానేంటి, మేము ఇక్కడే మాదాపూర్లో ఉంటాము.
మాదాపూర్
మాదాపూర్లో ఉంటామండి, కొంచెం దూరం అంతే, ఒక హాఫ్ కిలోమీటర్
కొంచెం.
అంతే. అంతేకాని నో అడ్రస్. సో మళ్ళీ చూసారా నేను ముక్కు దిగోండి, మీ అందరి కోరిక మీదకు గ్రీన్ స్టోన్ పెట్టుకున్నాను.
ఫస్ట్ వైట్ స్టోన్ కదా,
అవును, అదిగో మీనా, మీనా లాంటిదే తీసుకున్నాం.
నో నాదే,
మీనా నీ ముక్కు కనపడుతుంది బాగా, నీది చిన్నగా ఉంది, నా తాటికి ఎంత ఉంది మొహం.
బట్ నా ముక్కు కనిపిస్తుంది కదా, వస్తుంది డాగ్ నా దగ్గర రావద్దు.
రాదు రాదు రాదు. గుడ్ బాయ్ నా వాడు జోస్ గాడు. కూర్చో అక్కడ,
జ్యూసా? జ్యూస్ జ్యూస్
కూర్చో
జియూస్ యాక్చువల్లీ ZEUS.
కరెక్ట్, కూర్చో.
పో.
రాడు, గుడ్ బాయ్ అయిపోయాడు వాడు. సరే అమ్మ అగో ఓకే.
మీరు క్రిస్మస్ ట్రీ పెట్టలేదా అట్ లాస్ట్?
మన ఇంటికాడ పెట్టాను, అక్కడ
అక్కడ
ఆహా,
అమ్మాళ్ళ ఇంటి దగ్గర పెట్టాను.
అక్క వాళ్ళ ఇంట్లో చాలా పెద్దగా ఉంది క్రిస్మస్ ట్రీ అసలు.
బట్ మేము సెలబ్రేటే చేయలేదే.
అయ్యో
టర్న్ చేయండి
నిన్ను ఇటా ఇటా
ఇట ఇట, లెఫ్ట్ లెఫ్ట్.
సిద్ధు బాగున్నాడు అక్క?
బాగున్నాడు
బాగున్నారు అంటే ఆయన పెద్ద ఆయన కాదు.
కింద పడేవి మంచి కూర్చో.
ఓకే
బాగున్నాడు. తీద్దాం.
అవునా, ఓకే. నేను ఊరికే అందంగా ఉన్నానా లేదా అని చూస్తున్నాను.
ఉంటారక్క.
నిన్ను చూసాక నేను ముక్కు కుట్టించుకున్నాను, లేకపోతే నేను కుట్టించుకునేదాన్నే కాదు.
ఆ రోజు రియల్గా నాకు బాగానే వచ్చింది తెలుసా. నాకు పెయిన్ అసలు లేదు.
ఓకే.
నాకు కోల్డ్ అయింది ఇంకా ఒకటి. నేను కోల్డ్లో కూడా మేనేజ్ చేస్తున్నా.
సో ఇదిగోండి,
అయిపోయిందా?
అయిపోయింది.
పట్టుకో. చూసారా? సో బాగా చేసింది మా Meena.
నా క్యాప్
Thank you. Advance happy new year. ఎప్పుడు బాగుండాలి. ఇదిగోండి క్యూట్ గర్ల్ లోపల ఉంది,
గర్ల్ ఉందా?
లోపల గర్లే ఉంది,
బాయ్ ఉంటే వద్దు, గర్ల్ కావాలి.
ఎందుకంటే ఆల్రెడీ బాయ్ ఉన్నాడు కాబట్టి. సో ఇదిగోండి, బాగుందా?
బాగుంది.
మా అక్కకి ఈ కర్ల్సే నచ్చుతుంది ఎప్పుడు.
నాకు చాలా ఇష్టం సాయి పల్లవి కాల్స్.
అవును.
అవును, ఈరోజు అక్క మిన్నలే అలా అని పెడతారు.
మిన్నలే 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 మీనలేనిదే ఇవి లేవులే.
ఏంటి సాంగ్ కంపోజ్ చేస్తారా? త్వరగా సాంగ్ కంపోజ్ చేస్తారు.
కూర్చో పాపం, ఇప్పటి వరకు నుంచునే ఉంది. కాఫీ తాగుతావా?
నో అక్క,
ఎందుకు కాఫీ తాగు?
డ్రై కాఫ్, డ్రై కాఫ్ ఉంది.
మరేం తాగుతావు?
నథింగ్, వాటర్.
తాగుతావా?
బేబీ బేబీ వచ్చి మీకు కిక్ చేస్తుంది. అంకిత ఏంటి
బేబీ కాదు, ఫస్ట్ మీ హస్బెండ్ వచ్చి నన్ను కిక్ చేస్తారు ఈడ.
హ్మ్.
బాగుంది, నైస్.
మీరు పార్టీకి 8:23కి వెళ్ళాలి.
సో ఫైనల్లీ నేను తెలుగులో చెప్తాను, మా తెలుగులో నువ్వు చెప్పు. మరి ఇంతసేపు కామెడీ చేస్తావు కదా. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ.
నూతన సంవత్సర చెప్పండి.
హ్యాపీ న్యూ ఇయర్ని తెలుగులో నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. కరెక్టా?
కరెక్టే.
ఎస్.
సో
நான் குடிச்சிட்டது என்ன முடியாது சவச்சிருக்கறியே போடும்.
అంటే ఏంటి
తమిళ్ కాదు, ఏదో చెప్పాలి.
తమిళ్లో చెప్పు.
ఏం చెప్పాలి?
జ్యూస్.
జోస్
ఇనియా తమిళ్ పుత్తాండే నల్వాழ்తుక్కల్.
ఇనియా ఇనియా తమిళ పుత్తాలక నల్కాగిత.
నల్వాందుకల్ ఏదో ఉంది అక్క.
ఇనియా
అక్క నేనే తప్పు చెప్పినా.
இனியா நல்லா இருக்கிறதும் குத்தா இருக்கிறதும். చెప్పాలి రాదు. పక్క నుంచి అది వద్దు.
తిడుతున్నావా నన్ను నువ్వు?
చెప్పు.
పుత్తాండు నల్వాழ்తుక్కల్, that's it. Okay, first నేను ఇంగ్లీష్లో చెప్దా.
Okay Okay done.
okay.
అందరికీ happy new Year, నూతన
happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సంవత్సర శుభాకాంక్షలు. తమిళ్ ఇనియా పుత్తాత్ నల్వాల్కలు.
ఇనియ పుత్తాండు నల్వాழ்తుక్కల్. Thank
Thank you. So please do subscribe Ankithanaidu143 YouTube channel.
143.
అలాగే మన మీమి హౌస్ ని విజిట్ చేయాలనుకున్న వాళ్ళు, అలాగే మన మీనా కూడా కొత్తగా క్లాసెస్ స్టార్ట్ చేస్తుంది హౌస్ వైఫ్, అలాగే <clears throat> parlour ఉండి ఇంకా కొత్తగా ఏదైనా ఇలా సంథింగ్ క్రియేట్ చేయాలి లేదా ఇలా ఎక్స్టెన్షన్స్ అలాంటి దాంట్లో కూడా క్లాసెస్ కావాలనుకుంటే, సో న్యూ ఇయర్ అయిపోయిన వెంటనే మన మీనా క్లాసెస్ స్టార్ట్ చేస్తుంది. అందరూ వెళ్ళి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో, అది కూడా లిమిటెడ్ సీట్స్ అన్నమాట. త్వరగా మీరు కాల్ చేసి బుక్ చేసుకోండి. మన మీ హౌస్ని విజిట్ చేయండి. So please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye bye.
Bye.
ఇది నేను చేశాను దీప్తికి.
ఇదిగోండి, ప్రొఫెషనల్ గా చేసిన మా మీనాది ఇది.
My first attempt on Deepti.
వెనక చూడు ఎట్లొచ్చిందో.
Meena చేసింది ఇది. సో ఎంతైనా ప్రొఫెషనల్ ప్రొఫెషనలే.
బాగుంది. లేదా?
మంచి పని చేసిందా?
మీనా చూడు తెగ నవ్వుతుంది. అబ్బో, నాకైతే రాగానే అదేదో సినిమాలో ఆలి ఉంటాడు చూడు.
అపరిచితుడు అని పేరు పెట్టాడు సాయి.
అదేదో సినిమాలో ఆలి ఉంటాడు కదా, అలా.
నచ్మి.
ఇలానే వెళ్తాను, వెళ్ళి ఇలా ఎవరైనా వస్తే
యాక్చువల్లీ తనే చేసేది, కానీ ఓకే అసలు టైం లేదనమాట. పాపం నా కోసం అంత సర్ప్రైజ్గా వచ్చి చేసి వెళ్తూ ఈ టైంలోనే ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడే ఉన్నారు. సో వాళ్ళ న్యూ ఇయర్, అలాగే తన ప్రెగ్నెన్సీ, ఇదంతా
అపరిచితుడు 2.
కంప్లైంట్స్.
కాదు
అప్పుడు ఇంత నవ్వుతున్నావు కదా, కొద్దిసేపు ఆగి చూడు ఎట్లా ఇతను.
వచ్చిందా? సో నా కోసం పాపం అక్కడి నుంచి వచ్చి రెడీ అయ్యి నన్ను ఇంత బాగా నా హెయిర్ స్టైల్ చేసింది. సాయి నుంచి నన్ను కాపాడిన దేవత ఈవిడి, బలైపోయిన దెయ్యం ఈవిడి.
Hello చేస్తారన్నా?
First attempt.
First attempt, but బాగుంది, హ్యాపీ.
దువ్వితే ఈ టైప్లో వస్తుంది.
ఈవిడ ఇప్పుడు ఫారెన్ లా ఉంది.
ఇది పట్టుకో.
సో దువ్వితే ఎట్లా వస్తుంది?
దువ్వితే అట్లా వస్తుంది.
ఇదేంటి?
Bye.
Thank you, happy new year, God bless you.
అక్క ఎంత హైట్ ఉన్నారు.
దగ్గరికి రా, మధ్యలో నుంచో చెప్తా. తమిళని పడదు, మధ్యలో ఉండు.
ఏమన్నా
సరే, తమిళ్లో ఒక డైలాగ్. ఓకే, ఎవరు కరెక్ట్ గా చెప్తున్నారు చూద్దాం. ఒక టైం చెప్తా. పైత్యத்துக்கு
పైచెచ్చుకు
చెప్పు.
வைத்தியம் பாக்குற
వైద్య పాకర
బయట పాకే.
பைத்தியக்கார டாக்டருக்கு
పైతకర డాక్టర్ హే.
ఇదేదో మోషన్స్ గురించి అంటుంది అక్క. అదే అది కదా.
பைத்தியக்கார டாக்டரே திட்டக்கூடாது. ஓகே, பைத்தியக்கார டாக்டருக்கு பைத்தியம் பிடிச்சா
పైత్రకర డాక్టర్ పైత్ర చూడిసా.
ఆ பைத்தியத்தை போக்க.
ఓకే
ఒక డైలాగ్ చెప్తా తమిళ్, అక్క చెప్పాలి మళ్ళీ.
Okay okay.
Okay, பைத்தியத்துக்கு வைத்தியம் பாக்குற
పైత్యానికి వైద్య పాక్యం
பைத்தியக்கார டாக்டருக்கு பைத்தியம் பிடிச்சா பைத்தியம்
పైత్యకార డాక్టర్కు పైత్య పుచ్చా. చెప్పు.
தான் பைத்தியத்தை போக்க
తాన్ పైత్యం సోచు.
எந்த பைத்தியக்கார வைத்தியர்கிட்ட போவாரு?
என்ன
எந்த பைத்தியக்கார வைத்தியர்கிட்ட போவாரு?
எந்த பைத்தியக்காரன் வைத்தியக்கிட்ட போற பைத்தியத்துக்கு வைக்க பார்க்க எந்த பைத்தியத்துக்கு డాక్టర్ వరియా.
ఫస్ట్ నుంచి చెప్పండి, பைத்தியத்துக்கு வைத்தியம் பாக்குற.
మరియా ఎందుకు వచ్చింది మధ్యలో?
తమిళ మలయాళమా నాకే డౌట్ వచ్చింది.
అదేం భాష?
అయ్యో
అయ్యో, లాస్ట్ డే 31st ఎంత నవ్వుకుంటారు నేను అస్సలు అనుకోలేదు. మీనా వల్ల ఇదంతా. నాన్న టచ్ చేసేది డాక్టర్ మోషన్లు అడిగాక.
అయ్యో,
ఏంటంటే ఒక డాక్టరా, ఆ డాక్టర్ కే మెంటల్ పిచ్చోడు చూస్తున్నా, డాక్టర్ కే పిచ్చి పడితే ఏ డాక్టర్ దగ్గర వెళ్తారు? చూసాక డైలాగ్ వచ్చింది.
నిన్ను చూసాక వచ్చిందంట.
సో ఫైనల్లీ నా లుక్ అయితే ఇట్లా ఉందండి. నేనైతే ఇట్లా రెడీ అయ్యాను. ఎలా ఉన్నాను? బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళొస్తాను. సో అందరికీ advance happy new year. So నేనైతే స్టార్ట్ అయ్యానండి. సో అందరికీ advance happy new year. So కొంచెం లేట్ అయింది, బట్ టైంకి వెళ్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్. నేను అదిగో హాయ్. సో ఇంకొకటి సాయి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ankithanaidu143 YouTube channel. So నేనైతే ఈరోజు మండికి వెళ్తున్నాను. ఎవరితో అంటున్నారా? సో నా పిల్లలు, పిల్లలు అంటే ఎవరు అనుకుంటున్నారా? కమ్యూనిటీలో సో నా గైడెన్స్లో ఉండే పిల్లల్ని కొంచెం సరదాగా అలా బయటికి తీసుకెళ్తున్నాను. వాళ్ళతో వెళ్ళి మండి ఎంజాయ్ చేసి వచ్చేస్తాను, వెళ్తున్నాను. సో మీ అందరికి కూడా once again happy new year. మీరు మీ కుటుంబ సభ్యులు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ చూడండి సిండ్రెల్లా డ్రెస్ బాగుంది కదా, nice. Thank you so much. మీ అందరి సపోర్ట్ అందరికీ, మీ అందరూ బాగుండాలి, మీ అందరిలో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ once again happy new year. Bye. Hi అండి.
Hi mummy.
సో మా పిల్లలందరినీ తీసుకుని మండీకి వచ్చాను. వాళ్ళు ఎవరిని చూపియను, ఎందుకంటే కొంతమంది కొంచెం ఫీల్ అవుతూ ఉంటారు. సో అందుకే నేను ఏం చూపాను. సో దీపునైతే చూపిస్తా, వాళ్ళ ఫేస్లు చూపాను కానీ కూర్చున్న తర్వాత కొంచెం కవర్ చేస్తా, ఓకేనా? ఆపే, కూర్చోండి కూర్చోండి, కమ్.
ఇదేంది మమ్మీ జిరాఫీ?
ఏ రా.
సో.
సో ఇదిగోండి మా వరకు ఇంత సో కనబడుతున్నారు కదా, 1 2 3 4 5 6, ఓకేనా? Okay bye. అందరూ తినండి హ్యాపీ, అలా ఏం లేదు, అందరూ ఈక్వల్. కొంచెం ముందుకు జరుపుకోండి. Thank you. Hi అండి. సో నేనైతే ఈరోజు మాదాపూర్ గర్ల్ ఫ్రెండ్ మండికి వచ్చాను. సో అదిగో పింకీ. సో నేనైతే ఇక్కడ రెగ్యులర్గా వస్తూ ఉంటా. నిజం చెప్తున్నా, చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. సో ఇది ప్రమోషన్ అయితే కాదు, నేనైతే చెప్తున్నా కదా, 100% గర్ల్ ఫ్రెండ్ మండిలో క్వాలిటీ బాగుంటుంది. సో డెఫినెట్లీ ఎవరైనా మాదాపూర్ ఆర్ సంథింగ్ ఎక్కడైనా ఎవరైనా విజిట్ చేస్తుంటే డెఫినెట్లీ ఇక్కడికి రావచ్చు, తినొచ్చు. పింకీ అదిగోండి, హాయ్ చెప్పండి. So please do subscribe Ankithanaidu143 YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. బాయ్.